Preview, preview, preview.
Deputy chairman Anam Arunamma గారు, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి అతిథులందరికీ, వేదిక ముందున్నటువంటి పెద్దలందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు యాభై ఏడవ జాతీయ గ్రంథాలయ వార్షికోత్సవ శుభాకాంక్షలు కూడా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. గ్రంథాలయం అన్నది పుస్తకాల సముదాయం మాత్రమే కాదు, గ్రంథాలయం అన్నది క్రమశిక్షణ కూడా నేర్పించే ఒక ఆలయం అని కూడా తెలియజేసుకుంటూ, ఆ రోజుల్లో మేధావులందరూ కూడా సమాచారం పరిశోధన చేయడానికి సమాచారం కావాలంటే గ్రంథాలయాల నుంచి వచ్చే ఆ సమాచారాన్ని సేకరించుకునేవారు. కానీ ఇప్పుడు ఈ రోజుల్లో మాత్రం ఫోను ఉంది. ఫోను, ఇంటర్నెట్ ద్వారా ఎంతో వేగవంతంగా కూడా సమాచారాన్ని తెలుసుకుంటున్నారు. కానీ ఇంటర్నెట్ ద్వారా కూడా తెలియనటువంటి సమాచారం ఇప్పటికి కూడా మనకి గ్రంథాలయం దొరుకుతుందంటే గ్రంథాలయాల ఒక ప్రాముఖ్యతని మీ అందరూ కూడా తెలుసుకోవాలని తెలియజేస్తున్నాను. చరిత్రల్ని తెలుసుకోవాలంటే గ్రంథాలయాలకే రావాలి. ఇప్పుడున్నటువంటి యువత అందరూ కూడా గ్రంథాలయాలకు విచ్చేసి మనకున్నటువంటి మహనీయులు ఎంతోమంది చరిత్రని తెలుసుకోవాలని నేను తెలియజేసుకుంటూ, ఈరోజు ఇందిరాగారి ఇందిరాగాంధీ గారి జయంతికి, అదేవిధంగా ఆనాడు ఆమె ఎంతో రాజకీయాల్లో రావడానికి పరిజ్ఞానం కోసం ఈ పుస్తకాలను చదవడం వల్లే రాజకీయాల్లో రాణించారని కూడా తెలియజేసుకుంటూ, ఈరోజు ఇక్కడికి నన్ను కూడా ఆహ్వానించినందుకు అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరొకసారి యాభై ఏడవ వార్షిక గ్రంథాలయ వార్షికోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you.